Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 83. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వర్కర్స్ అందరూ ముందు రోజు విక్కీ మాట్లాడిన మాటలకు చాలా ఇంప్రెస్ అయ్యి టయానికి వర్క్ మొదలుపెట్టారు. పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. మరొక వైపు నారద్ కోసం సెర్చింగ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో స్టాఫ్ అందరితో క్లియర్గా మాట్లాడాలని డెసిషన్ తీసుకుని Shraddha group of industry investors అందరికీ మీటింగ్ అటెండ్ అవ్వాలని, ఇంపార్టెంట్ మీటింగ్ అని మెన్షన్ చేయమని, Shraddha group of management staff members అందరూ కంపల్సరీ అటెండ్ అవ్వాలని, మీటింగ్ ఏర్పాట్లు చేయమని పిఏ భార్గవికి ఇన్స్ట్రక్షన్స్ చెప్పాడు. విక్కీ చెప్పిన ప్రతి పాయింట్కి ఓకే సార్, షూర్ సార్ అంటూ నోట్ చేసుకుంది భార్గవి. అలివేలు నడుం బిగించడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పని చేయక తప్పట్లేదు. సుబ్బులు పనికి రావడంతో కొంతలో కొంత పని తగ్గింది. ఇల్లు గుమ్మాలు మొత్తం ఊడ్చి నందిని శుభ్రం చేస్తుంటే అలివేలు వంట చేయడంలో నిమగ్నమవుతోంది. మిగిలిన చిన్న చితకా పనులన్నీ వినయ్, విద్యాధర్ చేస్తున్నారు. నలుగురు కలిసి కష్టపడితే ఎంత పనైనా సులభంగా అయిపోతుందని అలివేలు చెప్పిన మాటలు నిజమవుతున్నాయి. చకచకా పనులన్నీ ముగించుకుని క్యారియర్లు కట్టుకుని ఎవరికి వాళ్ళు కాలేజీలకి, ఆఫీసులకి బయలుదేరారు. సుబ్బులు అంట్లన్నీ తోమి బట్టలన్నీ ఉతికి ఆరేసింది. పెరడులో ఉన్న మొక్కలన్నిటికీ నీళ్లు పోసి పువ్వులన్నీ కోసుకొచ్చి గుమ్మంలో పెట్టి, అమ్మగారు ఒక చుక్క కాఫీ పోస్తారా అంది నవ్వుతూ. కాఫీ ఒక్కటే ఏమిటే, టిఫిన్ కూడా తిను, ఇంత కష్టపడుతున్నావు, నిండా 25 ఏళ్ళు కూడా లేవు. నా మనవరాలు నందిని ఉంది, అది నీకన్నా చిన్న పిల్ల, పట్టుమని పని చెయ్యలేదు. కాస్త గుమ్మాలు ఊడ్చుకుని రావడానికి నడున్నొప్పి వచ్చేస్తుంది దానికి. అమ్మగారు, చిన్నమ్మాయి గారు నాజూకుగా పెరిగారు, నాతో పోలుస్తారేటమ్మా, నా బాధ ఎవ్వరికీ వద్దు. చిన్నప్పుడే అమ్మ చనిపోయినాది, నాన్న తాగుబోతోడు, ఇక నా పొట్ట నింపుకోవడానికి రెక్కల కష్టం చెయ్యక తప్పదు కదమ్మా అని నిట్టూరుస్తూ అలివేలు పెట్టిన టిఫిన్ తిని కాఫీ తాగి సాయంత్రం వస్తానమ్మా అంటూ చక్కా వెళ్ళిపోయింది. వెళ్తున్న సుబ్బులు కేసి చూసి చిన్న నిట్టూర్పు విడుస్తూ, సుబ్బులు చెప్పింది కూడా నిజమే, పరిస్థితులు ఏ పనినైనా నేర్పిస్తాయి అనుకుంటూ ఆ పువ్వులు తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసుకుంటోంది. మరొక వైపు సాంబశివ ఇల్లు వదిలి వెళ్ళిపోయి వారం దాటుతున్నా తిరిగి రాలేదు. మొదట్లో అతనే వస్తాడు, ఎక్కడికి పోతాడు అని కూర్చున్న విశాలాక్షి 2 రోజులయ్యేసరికి కొంచెం కంగారు పడింది.
వస్తాడులే, ఎక్కడికి పోతాడు, నేను తప్ప ఇంకొక దిక్కేముంది అనుకుంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుంది. అలా చిన్నగా వారం రోజులైనా రాకపోయేసరికి భయం కంగారు మొదలయ్యాయి. ఎక్కడికి పోయాడు? కొంపతీసి నాకు గాని సవతి లేదు కదా? ఆ ఆలోచన రాగానే రాగాలు తీయడం మొదలుపెట్టింది. ఇల్లు పీకి పందిరి వేసింది. వామ్మో, నన్ను నట్టేట ముంచేశాడు, నా పిల్లల్ని అన్యాయం చేశాడు, ఈ వయసులో ఇదేమి బుద్ధిరా నాయనా అనుకుంటూ తల నెత్తి నోరు కొట్టుకుంటూ టైం 11 అయ్యేసరికి విద్యాధర్ ఇంటి ముందు ప్రత్యక్షమయ్యింది విశాలాక్షి. లగేజ్తో సహా లోపలికి వస్తూ పెద్ద నోరు చేసుకుని నా కొంప ముంచేశాడమ్మో అని రాగాలు తీస్తోంది. అప్పుడే పనంతా అయిపోవడంతో కాస్త టిఫిన్ తిని మందులు వేసుకుని నడుం వాల్చింది అలివేలు. విశాలాక్షి రాగాలకి ఉలిక్కిపడి నిద్రలేచింది. గాబరాగా లేస్తూ కళ్ళజోడు పెట్టుకుని గుండె దడగా అనిపించడంతో మంచం దగ్గర పెట్టుకున్న మరచెంబులో నీళ్లు తాగి చేతికర్ర అందుకుని ఎవరది అంటూ చిన్నగా నడుచుకుంటూ బయటికి వచ్చింది. ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి సరాసరి సూర్యకిరణాలు బెడ్పై పడుతున్నాయి. చిన్నగా కళ్ళు తెరిచింది చిన్ని. టైం 11:30. హో గాడ్, ఇంతసేపు నిద్రపోయానా? గబగబా లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకుని చక్కగా ఫ్రెషప్ అయ్యి డ్రెస్ చేసుకుని బయటికి వచ్చింది. అత్తయ్య, నన్ను నిద్రలేపొచ్చు కదా? ఇప్పుడే అనుకుంటున్నాను చిన్ని నిద్రలేపుదామని, నువ్వే నిద్రలేచి వచ్చావు. అయినా ఇప్పుడేమైందిరా, కూర్చో అంటూ ఒక పెద్ద గ్లాస్ పాలు కలిపి తీసుకువచ్చి ఇచ్చింది. అత్తయ్య, మీరింట్లో సర్వెంట్ కాదు, చాలామంది వర్కర్స్ ఉన్నారు, సీతమ్మ ఉంది, వాళ్ళ చేత చేయించండి. మీరిలా నా కోసం స్ట్రెయిన్ అవ్వడం నాకు నచ్చట్లేదు, రిలాక్స్గా ఉండొచ్చు కదా. అయ్యో రామా, నేను స్ట్రెయిన్ అవుతున్నానని నీతో చెప్పానా? ఇక్కడ ఏ పని లేదు, బోర్ కొడుతోంది నాకు. అదే మన ఇంట్లో అయితే ఎంత పని ఉంటుంది, క్షణం కూర్చునే దానిని కాదు, ఇక్కడ కూర్చోవడం తప్ప వేరే పని లేదు నవ్వుతూ అంది అమల. చిన్ని కూడా చిన్న నవ్వు నవ్వి అమల ఇచ్చిన పాలు తాగి, అత్తమ్మ మరి హాస్పిటల్కి మీరు వస్తారా, లేకపోతే నేను వెళ్ళి రానా? వస్తాను, నేను రెడీగానే ఉన్నాను. సరే బ్యాగ్ తీసుకుని వస్తాను, ఒకవేళ డాక్టర్ గారు కాలేజ్కి వెళ్ళినా పర్వాలేదంటే అటు నుంచి అటే వెళ్తాను. సరే నీ ఇష్టం, ముందేమైనా తిందువు గాని. ఇప్పుడే కదా అత్తయ్య పాలిచ్చారు. అలా కాదు చిన్ని, కొంచెం ఏదో ఒకటి తిని మెడిసిన్స్ వేసుకోవాలి కదా. సరే. అమల ఒక ప్లేట్లో టిఫిన్ తీసుకువచ్చి చిన్ని చేతికి అందించింది. నోరంతా అదోలాగా వికారంగా అనిపించడంతో ఏదో కొంచెం తిని హ్యాండ్ వాష్ చేసుకుని మెడిసిన్స్ వేసుకుని కార్ కీస్ తీసుకుని అమలతో సహా హాస్పిటల్కి బయలుదేరింది చిన్ని.
అమల చిన్ని అటు నుంచి అటే కాలేజ్కి వెళ్తాను అని అంటూ ఉండడంతో క్యారియర్ కూడా కట్టి ఉంచింది, ఎందుకైనా మంచిదని. అమల తనపై చూపిస్తున్న కేరింగ్ చూసి thank you అత్తయ్య అంది చిన్ని. అబ్బా, ఇప్పటికి 100 సార్లు చెప్పావు చిన్ని, నాకెందుకు thanks చిరుకోపంగా అంది అమల. చిన్ని మాట్లాడలేదు, నవ్వి ఊరుకుంది. ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా చిన్ని కూడా అటెండ్ అవ్వాలి. కానీ ప్రస్తుతం తను ఉన్న పరిస్థితుల్లో అది వస్తుందా? నా మీద చాలా కోపంగా ఉంది, రాదేమో. అసలు ఒకే రూమ్లో ఉండడానికి ఇష్టపడట్లేదు కదా. నేను తన రూమ్కి వెళ్ళినా ప్లీజ్ వెళ్ళిపో అంటోంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే ఆఫీసులో ఇద్దరం ఉండాలి అంటే ఖచ్చితంగా రాదు. ఎలాగైనా కన్విన్స్ చేయాలి. మనమిద్దరమే కాదు చాలామంది ఉంటారు అని ఒప్పించాలి. ఆలోచిస్తూనే అమలకి కాల్ చేశాడు. ఫోన్ వైబ్రేషన్ వస్తూ ఉండడంతో ఏంటా అనుకుంటూ చూస్తే విక్కీ కాల్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేసింది అమల. ఏంటమ్మా ఫోన్ చేస్తే చూడవా కోపంగా అన్నాడు విక్కీ. అరే సౌండ్ రాలేదురా, ఫోన్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోయింది. అలా ఎలా వెళ్ళిపోతుందమ్మా? ఏమోరా నాకేం తెలుసు, ఏదో నొక్కేశాను. సర్లే గాని చిన్ని నిద్ర లేచిందా? హా లేచింది, ఇద్దరం హాస్పిటల్కి వెళ్తున్నాము, కారులో ఉన్నాము. ఓ అవునా, జాగ్రత్త. డాక్టర్ గారు ఏమన్నారో నాతో చెప్పు. అలాగే, చెకప్ కంప్లీట్ అయ్యాక నీకు కాల్ చేస్తాను. ఒకసారి చిన్నికి ఫోన్ ఇవ్వమ్మా, మాట్లాడాలి. చిన్ని, వాడు నీతో మాట్లాడుతా అంటున్నాడు. చిన్ని కారు కొంచెం పక్కగా పార్క్ చేసి ఫోన్ తీసుకుంది. ఏంటి విక్కీ? చిన్ని, రేపొక్కసారి నువ్వు ఆఫీస్కి రాగలవా? ఆఫీస్కా? ఎందుకు? నీకు తెలుసు కదా ఆఫీస్లో చాలా డిస్టర్బెన్స్ వచ్చాయని. వర్కర్స్ అందరితో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అందుకనే Shraddha group of industry investors and management group members అందరితో మీటింగ్ అరేంజ్ చేశాను. నేను ఒక CEO అయినా సూర్య చక్రవర్తి గారి అమ్మాయిగా, శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వారసురాలిగా ఖచ్చితంగా నువ్వు ఉండాలి కదా. ట్రై టు అండర్స్టాండ్ ప్లీజ్, రావచ్చు కదా. విక్కీ ఎందుకంత రిక్వెస్ట్ చేస్తున్నాడో అర్థం కాలేదు చిన్నీకి. విక్కీ ప్లీజ్, అంత రిక్వెస్ట్ చేయవలసిన అవసరం లేదు, నేను తప్పకుండా వస్తాను. చిన్ని గొంతులో చిరాకు వినిపిస్తోంది విక్కీకి. Thank you చిన్ని. Thanks ఏమీ అవసరం లేదు. నీకు మాత్రమే కాదు విక్కీ, ఏదైనా తేడా వస్తే మా నాన్నగారి పరువు కూడా పోతుంది. సో తప్పకుండా వస్తాను. సరే, ఈవినింగ్ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తాను. ఎక్కడికైనా వెళ్దామా?
విక్కీ, నేను కారులో ఉన్నాను. మీ అమ్మగారితో కలిసి హాస్పిటల్కి వెళ్తున్నాను. అటు నుంచి అటే కాలేజ్కి వెళ్తాను. నేను ఇంటికి ఈవినింగ్ లేటుగా వస్తాను. సో నా గురించి నువ్వు ఏమీ తొందరగా రావక్కర్లేదు. నేను ఎక్కడికి రాదలుచుకోలేదు అంటూ కాల్ కట్ చేసింది చిన్ని. చిన్ని మాటలు వింటూ విననట్టే ఊరుకుంది అమల. చిన్ని కోపంగా కార్ డ్రైవ్ చేస్తోంది. అరే, కాల్ కట్ చేసింది. ఇంతకు మించి మా మధ్య మాటలు ఏమీ లేవా? విక్కీ, త్వరగా ఇంటికి రావచ్చు కదా, ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు కదా అని ఎంత ప్రేమగా మాట్లాడేది. ఇప్పుడేంటి ఇలా? రెండు ముక్కలైనా మాట్లాడొచ్చు కదా. ఫట్టుమని ఫోన్ పెట్టేసింది. కొంచెం కోపం వచ్చింది విక్కీకి. మరీ ఇంత రూడ్గా బిహేవ్ చేస్తోంది. జనరల్గా అయినా మాట్లాడొచ్చు కదా, ఫ్రెండ్లా ఉందామంది. ఇది ఫ్రెండ్లా ట్రీట్ చేస్తోందా నన్ను? ఫ్రెండ్స్ ఎవరైనా ఇలా ట్రీట్ చేస్తారా? నేను మరొక అమ్మాయితో క్లోజ్గా ఉన్నాను అనుకుని విపరీతమైన కోపం మనసులో పెట్టుకుంది. బాగా జెలస్ ఫీల్ అవుతోంది. బయటికి మాత్రం ఏమీ లేనట్లు ఫ్రెండ్గా ఉందామంటోంది. నిజంగా అది నాలో ఒక ఫ్రెండ్ని చూస్తే ఇలా విసుక్కుంటుందా, చిరాకు పడుతుందా? తన ప్రాపర్టీ ఎవరో ఆక్యుపై చేసినట్టు చాలా అనీజీగా ఫీల్ అవుతోంది. హస్బెండ్గానే ట్రీట్ చేస్తోంది. పైకి మాత్రం ఫ్రెండ్స్గా ఉందాము అంటుంది. తిక్కపిల్ల, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదే. ఎలా చిన్నికి మళ్ళీ తిరిగి దగ్గర అవ్వడం ఎలా? అసలు ఈ కథంతా ఎక్కడ స్టార్ట్ అయ్యింది? ఆ రాక్షసి నా జీవితంలోకి ఎలా వచ్చింది? బెంగళూరు ట్రిప్ గురించి బాగా ఆలోచిస్తున్నాడు. బెంగళూరు వెళ్ళిన దగ్గర నుంచి వైజాగ్ వచ్చే వరకు ప్రతిరోజు వాళ్ళ షెడ్యూల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేమి జరిగింది ఆలోచిస్తుంటే ఆ రోజు స్టాఫ్ మెంబర్ అందరితో కలిసి పార్టీ చేసుకున్నాను. ఫుల్గా డ్రింక్ చేశాను. నెక్స్ట్ మినిట్ ఏం జరిగిందో తెలియదు, స్పృహ లేదు. మెలకువ వచ్చేసరికి ఈ రాక్షసి గదిలో ఉంది. అంటే పార్టీ జరిగేటప్పుడు అది అక్కడే ఉందా? ఆలోచన రాగానే హో గాడ్, అయితే ఇది పక్కా ప్లాన్గా నన్ను ట్రాప్ చేసిందా? నా గురించే బెంగళూరు వచ్చి నన్ను ఫాలో చేస్తోందా? నేను ఇంత జరుగుతున్నా ఎలా గమనించకుండా ఉన్నాను? తన మీద తనకే కోపం వస్తోంది. వెంటనే ఫోన్ తీసుకుని ఒక్క నిమిషం ఆలోచించి బెంగళూరులో వాళ్ళు స్టే చేసిన 5 స్టార్ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేశాడు విక్కీ. వెంటనే రిసెప్షనిస్ట్ కాల్ లిఫ్ట్ చేసింది.
Tell me sir, I'm speaking from 7 star hotel, what do you want అన్న వాయిస్ వినిపించగానే, I'm talking CEO of Shraddha group of industry. We spend 30 days in your hotel. I need to talk to your manager. Call connect అన్న విక్కీ వాయిస్ విని, just a minute sir, please wait అంటూ కాల్ కనెక్ట్ చేసింది రిసెప్షనిస్ట్. వెంటనే ఆ హోటల్ మేనేజర్ పృథ్వీ లైన్లోకి వచ్చి ఎంతో రెస్పెక్ట్గా మాట్లాడుతూ, hello sir, how are you పలకరించాడు. Hello Prithvi, I'm fine. నాకు చిన్న ఫేవర్ కావాలి. Tell me sir, what do you want? నాకు సీసీటీవీ ఫుటేజ్ రివ్యూ కావాలి అంటూ ఏ డేట్ రివ్యూ కావాలో క్లియర్గా చెప్పి, హోటల్లో జరిగిన ప్రతి రివ్యూ నేను చూడాలనుకుంటున్నాను, నాకు చాలా అవసరం అన్నాడు విక్కీ. కానీ ప్రాపర్ రీజన్ ఉంటేనే మేము ఇలాంటివన్నీ చేయగలం సార్. రేపన్న రోజు మాకు ఎటువంటి కంప్లైంట్ రాకూడదు కదా. ప్రాపర్ రీజన్ చెప్పగలరా? చూడండి, నేను మీ హోటల్లో 1 మంత్ స్టే చేశాను. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేశాము. మా సెక్యూరిటీ బాధ్యత మీదే కదా. అఫ్ కోర్స్ సార్, మీరు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా? హా, డెఫినెట్గా ఫేస్ చేశాను. అర్ధరాత్రి ఒక అమ్మాయి నా రూమ్లోకి వచ్చింది. నేను నిద్రలో ఉన్నప్పుడు ఏవేవో ఫొటోస్ తీసి నా ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తోంది. తన గురించి పూర్తి డీటెయిల్స్ నాకు తెలియాలి. మీరు గనక ఇప్పుడు సీసీటీవీ రివ్యూ నాకు ఇవ్వకపోతే నేను మీ హోటల్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదని కాప్స్ని కలిసి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరే ఆలోచించండి. Shraddha group of industry CEO hotel management బాలేదని రెప్యుటేషన్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చినట్లు సొసైటీకి తెలిస్తే మీ హోటల్లో ఏ ఒక్క సెలబ్రిటీ స్టే చేయడానికి ఇష్టపడరు. విపరీతంగా రేటింగ్స్ పడిపోతాయి. అంతదాకా తెచ్చుకోవద్దు. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మాట వినకపోతే నా స్టైల్లో నేను డీల్ చేయవలసి వస్తుంది. ఆలోచించుకోండి అని వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేశాడు విక్కీ. విక్కీ మాటలు విని హోటల్ మేనేజర్ పృథ్వీకి చెమటలు పట్టేశాయి. నిజంగా అలా చేస్తే ఏం జరుగుతుందో ఊహించుకుని నెక్స్ట్ మినిట్ విక్కీకి రిటర్న్ కాల్ చేశాడు. సార్, మీరు చెప్పినట్లే సీసీటీవీ రివ్యూ నేను మొత్తం రికార్డ్ చేసి మీకు సెండ్ చేస్తాను. ప్లీజ్ సార్, ఇలాంటి డెసిషన్ తీసుకోవద్దు రిక్వెస్ట్గా అడిగాడు. ఓకే పృథ్వీ, ఆ పని ఏదో కొంచెం ఫాస్ట్గా చెయ్యి. ఓకే సార్, నేను ఒక 2 గంటల్లో మీకు షేర్ చేస్తాను video. Okay, I'm waiting. Thank you sir అని కాల్ కట్ చేశాడు పృథ్వీ. చాలా రిలాక్స్గా అనిపించింది విక్కీకి. ఇప్పుడు ఈ వీడియో చిన్నికి చూపిస్తే నా మీద నమ్మకం కలుగుతుంది కదా, నా తప్పు ఏమీ లేదని నన్ను యాక్సెప్ట్ చేస్తుంది కదా. ఈ ఆలోచన నాకు ఎంతో హాయిగా ఉంది. ముందు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా చిన్ని నమ్మితే చాలు.
చిన్ని అమల హాస్పిటల్కి చేరుకున్నారు. గైనకాలజిస్ట్ చిన్నీని చెక్ చేసి చిన్ని చాలా వీక్గా ఉందని, వామిటింగ్స్ తగ్గడానికి, వీక్నెస్ తగ్గడానికి మందులు రాసింది. చిన్ని కాలేజ్ గురించి అడిగింది. చూడు చిన్ని, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు స్ట్రెయిన్ అవ్వడం అస్సలు మంచిది కాదు. స్టెప్స్ ఎక్కడం దిగడం, గంటలు గంటలు కూర్చుని ఉండడం, ఇలాంటివన్నీ నీ బేబీకి మంచిది కాదు. మేడం, మా కాలేజీలో లిఫ్ట్ ఉంది, కారులో వెళ్ళి కారులో వస్తాను. ప్రతి పీరియడ్కి 10 మినిట్స్ గ్యాప్ ఉంటుంది. అంత స్ట్రెయిన్ అవ్వను. ఇంట్లోనే ఉంటే మెంటల్గా డిస్టర్బెన్స్గా అనిపిస్తోంది. బయటికి వెళ్తే కొంచెమైనా మానసిక పరిస్థితి బాగుంటుందని. ఎందుకు చిన్ని, ఎందుకంత డిస్టర్బ్ అవుతున్నావు? Anything wrong? శ్రద్ధని బాగా గమనిస్తూ అడిగింది డాక్టర్. నథింగ్ మ్యామ్, ఇంట్లోనే ఉండడం అలవాటు లేదుగా. చూడు చిన్ని, నేను నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నీకేదైనా ప్రాబ్లం ఉంటే అది నాతో షేర్ చేసుకోవచ్చు. నేను మీకు ఫ్యామిలీ ఫ్రెండ్ని కూడా, అది మర్చిపోవద్దు. నవ్వుతూ, సరే కాలేజ్కి వెళ్ళు, చెప్పిన రూల్స్ రెగ్యులేషన్స్ మాత్రం ఫాలో అవ్వాలి, సరేనా? Okay ma'am. Amala డాక్టర్ని అడిగి మెడిసిన్స్ అన్నీ ఎలా వాడాలో ఏమిటో, ఏ ఏ ఆహార పదార్థాలు పెట్టాలో తెలుసుకుని మరీ thanks చెప్పి చిన్నీతో కలిసి బయటికి వచ్చింది. చిన్ని అమలకు క్యాబ్ బుక్ చేసింది. అత్తయ్య, మీరు క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోండి, మీకు కార్ డ్రైవ్ చేయడం రాదు కదా, నేను కార్ డ్రైవ్ చేస్తూ కాలేజ్కి వెళ్ళిపోతాను, ఈవినింగ్ వస్తాను. సరే అమ్మా, జాగ్రత్త. ఓకే అత్తయ్య, బాయ్ అంటూ చిన్ని కాలేజ్కి బయలుదేరింది. అమల ఇంటికి చేరుకుంది. అలివేలు ఏడుపులు వినిపిస్తూ ఉండడంతో కంగారు పడుతూ చేతికర్ర సహాయంతో చిన్నగా బయటికి వచ్చి చూసింది. విశాలాక్షి గుమ్మంలో కూర్చుని రాగాలు పెడుతోంది. అయ్యో, నా కర్మ ఇట్లా కాలిపోయింది, నా బ్రతుకు తెల్లారిపోయింది. అయ్యో రామ, ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, ఎట్టు పోవాలి నేను, ఇంక నాకు చావే గతి అంటూ రాగాలు తీస్తోంది. ఏంటే ఏంటి ఆ ఏడుపులు, ఎవరు చచ్చారు, గుమ్మంలో కూర్చుని ఏడుస్తున్నావు? అయినా ఉన్నట్లుండి ఊడిపడ్డావేంటి, వాడు రాలేదా అంటూ గుమ్మం వైపు కళ్ళజోడు సరిచేసుకుని చూస్తోంది అలివేలు. కొడుకు సాంబశివు కూడా వచ్చాడేమో అని. ఇంకెక్కడ మీ అబ్బాయి, నన్ను వదిలేశాడండి మీ అబ్బాయి. దాన్ని ఎవరితినో తగులుకున్నాడు. నేను ఇన్నేళ్లకు మొహం మొత్తాను మీ అబ్బాయికి. నన్ను నట్టెట్లో ముంచేశాడు, నా పిల్లలకు అన్యాయం చేశాడు అని నోటికి వచ్చినట్టు పేలుతోంది.
ఏయ్, ఇంకొక్క ముక్క వాడి గురించి మాట్లాడావంటే చెమడాలు ఒలిచేస్తాను. ఎంత మాట పడితే అంత మాట వాగుతావు. చేతికర్ర ఎత్తి కొట్టబోయి కోపంగా చూస్తూ ఆగిపోయింది అలివేలు. అనండి అత్తయ్య గారు, అనండి. అంతేలేండి, కోడలంటే అందరికీ లోకువే. మీ అబ్బాయిని ఏమీ అనరు, నేనే కదా మీకు లోకువా. ఎందుకే ఇలా ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావు? ఏమైంది? కళ్ళు ఎర్రచేసి అడిగింది. మీ అబ్బాయి ఇల్లు వదిలి వెళ్ళిపోయి 15 రోజులవుతుంది. ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. నాకు తెలిసి ఆయనకి ఇంకొక ఇల్లు ఉంది. నన్ను అన్యాయం చేశాడు అని మళ్ళీ రాగాలు తీస్తోంది. ఇంకొక్క ముక్క మాట్లాడావంటే కోడలు అని కూడా చూడను, చెమడాలు తీసేస్తాను. వాడు ఎలాంటి వాడో, వాడి బుద్ధి ఎలాంటిదో నాకు తెలుసు. నా కొడుకు ఎప్పటికీ తప్పు చెయ్యడు. నిజంగా వాడు కావాలనుకుంటే వయసులో ఉన్నప్పుడే నిన్ను వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకునేవాడు. ఇన్ని రోజులు నీ హింస భరించేవాడు కాదు. ఇప్పుడు ఈ నడి వయసులో వాడికి అలాంటి బుద్ధి పుట్టిందని నీ చెత్తవాగుడు నేను నమ్ముతాననుకుంటున్నావా? నువ్వు పెట్టే హింస భరించలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఉంటాడు. నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో ఏమో. కన్నీళ్లు పెట్టుకుంది అలివేలు. అనండి, నన్ను అంటారని నాకు తెలుసు. అయ్యో రామా, కోడలు ఇంత బాధతో ఇంటికి వచ్చిందే అన్న జాలి కనికరం మీకు ఏమీ లేవు. పెద్దగా రాగాలు తీస్తూ అందరికీ వినిపించేలాగా ఏడుస్తోంది విశాలాక్షి. ఇంకొక్క మాట మాట్లాడావంటే నా చేతి కర్రకి పని చెప్పాల్సి వస్తుంది. మొగాడు కష్టపడి ఇంటికి వస్తే కాస్త కూడా స్థిమితం ఉంచకుండా ప్రాణాలు తోడేస్తూ ఉంటే ఇంటి పట్టున ఉండాలని ఏ మొగాడికి అనిపిస్తుంది? నువ్వే నీ చేతులారా నీ తలరాతని ఇలా రాసుకున్నావు. చేసిందంతా చేసి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? నిజానికి ఏడవాల్సింది నువ్వు కాదు, వాడు. నీలాంటి అర్థం చేసుకొని భార్య వచ్చినందుకు ఇన్ని సంవత్సరాలుగా నరకం అనుభవిస్తూ తట్టుకోలేక ఎటో పోయాడు. ఒరే సాంబడు, ఎక్కడున్నావురా నాయనా అని కొడుకు గురించి ఆలోచిస్తుంటే మనసంతా బాధతో నిండిపోయింది అలివేలుకి. నువ్వు పెట్టే హింస వల్లే నా బిడ్డ మనసు విరిగిపోయి ఎవ్వరికీ కనిపించకుండా ఎక్కడికో పోయాడు. కోపంగా ఏడుస్తూ బాధపడుతూ అంది అలివేలు. అవును పాపం, నేను మీ అబ్బాయిని వేపుకు తింటున్నానా? నేనేమైనా బ్రహ్మ రాక్షసినా? మీ అబ్బాయి ఏమీ తెలియని అమాయకుడు విరుచుకుపడుతోంది విశాలాక్షి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంటి చుట్టూ చేరారు. జరిగే రభస మొత్తం చూస్తున్నారు. అలివేలు అరిచి అరచి గుండె పట్టేయడంతో అక్కడే పడిపోయింది. విశాలాక్షి అది కూడా గమనించకుండా నోరు వేసుకుని పడిపోతోంది. కానీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడ చేరడంతో వాళ్ళు గమనించి, అయ్యో పెద్దావిడ పడిపోయింది అంటూ దగ్గరికి వచ్చి నీళ్లు చల్లి చూశారు. ఆవిడికి స్పృహ లేదు, చలనం లేదు.
కళ్ళ వెంట కన్నీళ్లు చెంపలపై కారుతున్నాయి. వెంటనే హుటాహుటిన అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తరలించారు. విశాలాక్షికి ఇదంతా చూసి నోరు మూతపడిపోయింది. శిలా విగ్రహంలాగా నిలబడిపోయింది. ఇప్పుడు ఈవిడ హరి అంటుందా ఏంటి? ఎరక్కపోయి ఈవిడ ఆఖరి క్షణాల్లో నేను ఇక్కడికి వచ్చినట్లు ఉన్నాను, నా వల్లే చచ్చిపోయింది అంటారేమో అనుకుంటూ ఏమీ జరగనట్లు అంబులెన్స్ వెనకాలే ఆటో కట్టించుకుని హాస్పిటల్కి వెళ్తూ అమలకు కాల్ చేసింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.